హాయ్, ఇప్పుడు ప్రస్తుతం మనం కొండగట్టులో ఉన్నాము. కొండగట్టు అంజన్న దగ్గర చూడండి, వెనకాల కోనేరు చాలా బాగుంది కదా. ఇదిగో మన అంజన్న టెంపుల్ చూడండి, బ్యూటిఫుల్ లొకేషన్. ఏమన్నా అయితే ప్రస్తుతానికి పాత కోనేరు లేదు, కొత్తగా కట్టిన కోనేరు, కొత్త కొత్తగా కట్టారు ఇది. అందులో మాత్రమే స్నానం చేస్తున్నారు. ఎలా ఉందో చూడండి, చాలా బాగుంది కదా. ఇక్కడ మర్రి చెట్టు ఉంది. ఇక్కడ ఎవరికన్నా ఏమన్నా ఏదన్నా ఆలినా కానీ అక్కడ గొలుసులేసి కట్టేస్తారు. ఒక రెండు ఒక వారం రోజుల పాటు అట్లా ఉంచుతారు. ఉంచగానే కొద్దిగా కట్టుదిట్టం అయిపోతుంది. ప్రత్యేకంగా ఇది చేస్తారు. చూద్దాము అది ఎలా ఉంటుందో. ఈ చెట్టుపై ఈ చెట్టు కిందనే గొలుసులేసి కట్టేస్తారు. ఇక్కడనే కట్టేస్తారు అన్నట్టు. ఎవరిని కానీ ఏం ప్రాబ్లం వచ్చినా, ఇట్లా మానసికంగా ఏదైనా అనారోగ్యంతో ఉన్నా కానీ ఇలా. మళ్ళీ ఇంకోటి ఏమన్నా చేతబడులు అలాంటివి ఉన్నా కానీ ఇలా కట్టేస్తారు. చాలాసార్లు చూడ చూడడం జరిగింది. చూడండి ఒకసారి కొండగట్టు అంజన్న టెంపుల్ ఎలా ఉందో. ఇక్కడ నుంచి అయితే బాగా కనిపిస్తుంది.
కొత్తగా నిర్మించిందంటే ఇది ఈ రేకుల్ని కొత్తగా కొత్తగా నిర్మించడం అయింది ఇది. చూడండి ఈ కొండగట్టు పైన లోపల మనకు హనుమంతుడు రెండు విధాలు కనిపిస్తాడు. ఒకటి లక్ష్మీ నరసింహస్వామి లాగా, ఒకటి హనుమంతుని లాగా, రెండు విధాలు కనిపిస్తాడు. రెండు ముఖాలతో కనిపిస్తాడు. అది ఇక్కడ విశేషత. అంతే ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఇక్కడ ఈయన ఇక్కడ అన్ని మర్రి చెట్టు అని చెప్పిన చూడు. ఇక్కడ ఏమన్నా ఎవరికైనా ఏమన్నా ప్రాబ్లం అయితే ఇక్కడ తీసుకొచ్చి కట్టేస్తారు. చాలా బాగుంటుంది. చాలా నయ చాలా మందికి నయమైంది అలా. మొన్న కానీ దయ్యాలు భూతాలు అది ఇది ఉన్నా కానీ గాలి సోకినా కానీ తీసుకొచ్చి కట్టేస్తారు. చాలా బాగుంది. ఇప్పుడు మన కొత్త కట్టిన కోనేరు ఇది. ఇది కొత్తగా నిర్మించబడింది. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో.